Welcome to our channel EnlightenAmulya. ఈరోజు ఈ వీడియోలో గణిత శాస్త్ర బోధన పద్ధతులు అంటే మన మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించి ఫస్ట్ చాప్టర్ గణిత శాస్త్ర నిర్వచనం, స్వభావం మరియు చరిత్ర గురించి నేర్చుకుందాం. సో అందరూ bilingual అంటే తెలుగు ప్లస్ ఇంగ్లీష్లో చెప్పమని అడుగుతున్నారు కాబట్టి తెలుగులో మీకు స్క్రీన్ కనిపిస్తుంది. తెలుగులో చెప్పుకుంటూ కొన్ని కొన్ని ఇంపార్టెన్స్ దగ్గర ఇంగ్లీష్లో కూడా చెప్పడానికి ట్రై చేస్తాను, ఓకేనా? వినండి. ఫస్ట్ వన్, మ్యాథమెటిక్స్ అనే ఆంగ్ల పదం మ్యాంథనిన్ మరియు టెక్నే అనే గ్రీక్ పదాల నుండి వచ్చింది. యాక్చువల్గా మ్యాథమెటిక్స్ అనేది డాష్ పదం అనగానే తొందర చాలామంది గ్రీక్, లాటిన్, సంస్కృతం ఇట్లా ఇచ్చినప్పుడు ఏం చేస్తారంటే వేరే చూజ్ చేసుకుంటారు. మీరు గుర్తుంచుకోండి, మ్యాథమెటిక్స్ అనేది ఏ పదం అంటే ఆంగ్ల పదం. ఈ మ్యాథమెటిక్స్ అనే పదం ఎక్కడి నుండి వచ్చిందంటే మ్యాంథనిన్ మరియు టెక్నే అనే గ్రీకు పదాల నుండి వచ్చింది. మరి మ్యాంథనిన్ అంటే అర్థం ఏంటి అంటే నేర్చుకోవడం, ఇంగ్లీష్లో అయితే లెర్నింగ్, ఓకేనా? నేర్చుకోవడం అంటే ఏంటి? లెర్నింగ్. అండ్ టెక్నే అంటే కళ లేదా సూక్ష్మ పద్ధతి. టెక్నే అంటే సింపుల్గా ఇంగ్లీష్లో టెక్నిక్స్ అన్నమాట. సంస్కృత భాషలో అయితే గన్ అనే శబ్దం నుండే ఈ గణితం అనే పదం ఉద్భవించింది. ఇంతకీ మరి గన్ అంటే ఏంటంటే గన్ అంటే లెక్కించడం. అదే హిందీ లేదా పంజాబీ భాషలో అయితే గణితాన్ని గణిత అని అంటారు. మరి గణిత అంటే ఏంటి అర్థం అంటే గణన శాస్త్రం. మళ్ళీ గణన అంటే ఏంటి? లెక్కించడం. సో మొత్తం క్యాల్కులేషన్స్ పర్పస్ అన్నమాట. అండ్ యాక్చువల్గా ఈ మ్యాథమెటిక్స్ అనేది other form of the language, ఇది కూడా ఒక లాంగ్వేజ్ లాంటిదే. And it is the study of space with numbers. ఇదేంటి? Study of space with numbers and it is the study of logics. And in Latin language, ఇక్కడ లాటిన్ గురించి ఇవ్వలేదు. ఈ లాటిన్లో మ్యాథమెటిక్స్ అనే పదం మ్యాథమెటికా నుండి వచ్చింది. ఏంటి? మ్యాథమెటికా. మ్యాథమెటికా అనేది Latin word which means mathematical art. Okay, definitions చూద్దాం మ్యాథ్స్కి సంబంధించి. దేశాభివృద్ధిని సాధింపగల, ఇక్కడ గతం కాదు గణితం మరువరానిది. అంటే దేశం ఒక అభివృద్ధి చెందాలంటే దానికి గణితం యొక్క పాత్ర గొప్పది అని చెప్పేది ఎవరంటే నెపోలియన్. ఇంగ్లీష్లో అయితే the progress and improvement of mathematics are linked to the prosperity of the state అని చెప్పింది ఎవరు? నెపోలియన్. అండ్ సంఖ్య, రాశి మరియు మాపనాల విజ్ఞానం అని చెప్పింది ఎవరంటే బెల్. ఇంగ్లీష్లో అయితే mathematics is the science of measurement, quantity and magnitude. So ఇదేంటంటే mathematics is the science of measurement, క్వాంటిటీ అండ్ మ్యాగ్నిట్యూడ్ అని చెప్పింది ఎవరంటే బెల్. అదే తెలుగులో అయితే గణితం అనేది సంఖ్య, రాశి మరియు మాపనాల యొక్క విజ్ఞానం అని చెప్పింది బెల్. నెక్స్ట్ పరికల్పిత ఉత్పాదక వ్యవస్థ గణితం అని చెప్పింది మేరియా పియరీ. ఆవశ్యక పర్యవసనాలను ఊహించే విజ్ఞానమే గణితం అని చెప్పింది ఎవరంటే బెంజమిన్ పియర్స్. ఇంగ్లీష్లో అయితే mathematics is the science that draws necessary conclusions. Necessary అంటే ఆవశ్యకమైన, పర్యవసనం అంటే కన్క్లూజన్. ఆవశ్యక పర్యవసనాలను ఊహించే విజ్ఞానమే గణితం అని చెప్పింది బెంజమిన్ పియర్స్. అదే ఇంగ్లీష్లో అయితే mathematics is the science that draws necessary conclusions అని ఉంటుంది. ఓకేనా. నెక్స్ట్ హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం అని చెప్పింది ఎవరంటే జాన్ లాక్.
పాత సామాన్కి.
హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం అని చెప్పింది ఎవరంటే జాన్ లాక్. అదే ఇంగ్లీష్లో అయితే mathematics is a way to settle. స్థిరపడడం అంటే ఏంటి? Settle. Mathematics is a way to settle in the mind a habit of reasoning. Reasoning అంటే హేతువాదం అన్నమాట. జస్ట్ ట్రాన్స్లేషన్ ఉంటుంది అంతే. అది చదివినా ఇది చదివినా ఈజీగా అర్థమవుతుంది. తెలుగులో చదువుకున్నా ఇంగ్లీష్లో చదువుకున్నా మనకు ఒకసారి ఆ వర్డ్, ఆ సెంటెన్స్ చదవగానే ఎవరు చెప్పారు అనేది అర్థమైపోతుంది. సో తెలుగులో చదివినా ఇంగ్లీష్లో చదివినా కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. చూడండి, హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం అని చెప్పింది జాన్ లాక్. ఇంగ్లీష్లో ఏంటి? Mathematics is a way to settle in the mind habit of reasoning అని ఇంగ్లీష్లో ఉంటుంది. నెక్స్ట్ విజ్ఞాన శాస్త్రం కన్నా మిన్న అయినది, అద్భుతమైనది, మానవుని నిత్య జీవితంలో ఎంతో ఉపయోగపడేది, ప్రశంసమైనది, ప్రదర్శింపదగినది గణితం అని చెప్పింది ఎవరంటే బెంజమిన్ ఫ్రాంక్లిన్. సో మళ్ళొకసారి చూడండి, విజ్ఞాన శాస్త్రం కన్నా మిన్నది అంటే సైన్స్ కన్నా గ్రేట్, ఇంకా అద్భుతమైనది, మానవునికి నిత్య జీవితంలో ఎంతో ఉపయోగపడేది, ప్రశంసమైనది, ప్రదర్శింపదగినది గణితం అని చెప్పింది బెంజమిన్ ఫ్రాంక్లిన్. పరస్పర సంగతాలైన స్వీకృతాల నుంచి తప్పనిసరిగా ఉత్పన్నమయ్యే ఫలితాల సమగ్ర చర్చ గణితం అని చెప్పింది బెర్ట్రాండ్ రస్సెల్. నెక్స్ట్ గణితం సకల శాస్త్రాలకి మూలం మరియు ద్వారం లాంటిది అని చెప్పింది ఎవరంటే ఫ్రాన్సిస్ బేకన్. ఓకేనా, ద్వారం, కీ లాంటిది అన్నమాట. Mathematics is the gateway and key to all sciences. All sciences అంటే ఇక్కడ సకల శాస్త్రాలు అన్నమాట. Mathematics is a gateway and key to all sciences అని చెప్పింది ఎవరంటే బేకన్. ఇది కాకుండా ఇంగ్లీష్లో ఇంకా కొన్ని డెఫినేషన్స్ ఉన్నాయి, ఒకసారి అవి చూడండి. ఓకేనా. ఫస్ట్ వన్ అరిస్టాటిల్ ఏం చెప్పిండంటే mathematics is the science of quantity. గణితం అనేది ఒక పరిమాణ శాస్త్రము, క్వాంటిటీకి అని సంబంధించిందని చెప్పింది ఎవరంటే అరిస్టాటిల్. ఓకేనా, mathematics is the science of quantity అని చెప్పింది అరిస్టాటిల్.
And mathematics is the gateway and key to all sciences అని చెప్పింది ఎవరంటే బేకన్. ఎవరు? రోజార్ బేకన్. ఇద్దరు ఉంటారు, ఫ్రాన్సిస్ బేకన్ ఉంటారు అండ్ రోజార్ బేకన్ ఉంటారు. నెక్స్ట్ ఇంకొకటి important definition, mathematics is the mirror of civilization. నాగరికతకి గణితం అద్దం లాంటిది అని చెప్పారు ఎవరంటే హాగ్బెన్. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది, కానీ తెలుగులో ఎందుకు ఇవ్వలేదు, కానీ మన తెలుగు అకాడమీ బుక్లో ఉంటుంది. ఓకేనా? హాగ్బెన్. గణితం అనేది నాగరికతకు అద్దం లాంటిది అని చెప్పింది ఎవరంటే Hogben. And mathematics is a way to settle in the mind a habit of reasoning. ఇంతకుముందు చూసినాం కదా, జాన్ లాక్ ఎక్కడున్నాడు? ఇది హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం అని చెప్పింది John Locke. And mathematics is a science of indirect measurement. అనేది మెజర్మెంట్కి సంబంధించింది, అంటే మాపనానికి సంబంధించింది అని చెప్పింది ఎవరు? బెల్. అదే ఇండైరెక్ట్ మెజర్మెంట్ అని చెప్పింది ఎవరంటే Auguste Comte. Auguste Comte indirect measurement అని గుర్తుపెట్టుకోండి. And mathematics is the science of measurement, quantity and magnitude అని చెప్పింది ఎవరు? బెల్. డైరెక్ట్ మెజర్మెంట్ గురించి చెప్పింది బెల్. అండ్ ఇండైరెక్ట్ మెజర్మెంట్ అని చెప్పింది ఎవరంటే Auguste Comte. And according to Hindu mathematician, mathematics అంటే gun means study of calculations, ఇది తెలిసిందే. And mathematics is the language in which God has written the universe. అంటే మ్యాథమెటిక్స్ అనేది అంటే విశ్వంలో రాయబడినటువంటి ఒక భాష ఏంటి అంటే మ్యాథమెటిక్స్ అని చెప్పింది ఎవరంటే గెలీలియో. గెలీలియో అనగానే మనకి యూనివర్స్ గుర్తుకొస్తుంది కాబట్టి మ్యాథ్స్ని యూనివర్స్తో కంపేర్ చేసింది ఎవరంటే గెలీలియో అని గుర్తుంచుకోండి. ఓకేనా? Different definitions given by mathematicians. So thank you for watching. If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.